నెల్లూరు జిల్లాలో మరోసారి రాజకీయ పరిణామాలు వేడెక్కాయి. మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని పోలీసులు ఈ రోజు హౌస్ అరెస్టు చేశారు. కావలి నియోజకవర్గంలో పరిస్థితులు ఉద్రిక్తంగా మారుతున్న నేపథ్యంలో ఈ చర్య తీసుకున్నట్లు సమాచారం. ప్రతాప్ కుమార్ రెడ్డిపై అక్రమ కేసులు నమోదు చేసిన నేపథ్యంలో గోవర్ధన్ రెడ్డి ఆయన కుటుంబ సభ్యులకు భరోసా ఇవ్వడానికి బయలుదేరాలని నిర్ణయించుకున్నారు. అయితే ముందస్తు ఉద్రిక్తతలను అరికట్టేందుకు పోలీసులు ఆయనను గృహ నిర్బంధం చేశారు. ఈ నేపథ్యంలో కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలు మరింత హీట్ పెంచాయి. కావలిలో ఎవరు అడుగు పెడతారో చూద్దాం, తలలు తీస్తామంటూ ఆయన చేసిన సవాల్ పెద్ద దుమారం రేపుతోంది. గోవర్ధన్ రెడ్డి స్పందిస్తూ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, టీడీపీ బుడ్డ బెదిరింపులకు భయపడేది లేదు, అక్రమ పోరాటం చేసి తీరుతాం అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అలాగే వైసీపీ నేతలపై అక్రమ కేసులు, అరెస్టులే ప్రభుత్వ ప్రధాన ఎజెండాగా మారాయని ఆరోపించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలను గాలికొదిలేశారని ఆయన విమర్శించారు. గోవర్ధన్ రెడ్డి స్పష్టంగా హెచ్చరిస్తూ, ఇప్పుడు కాకపోయినా రేపో ఎప్పుడో నేను కావలి వెళ్లడం ఖాయం, కృష్ణారెడ్డి అరాచకాలు అక్రమాలను బయటపెట్టి తీరుతాం అని అన్నారు. నెల్లూరు టు కావలి ప్రాంతంలో రాజకీయ ఉత్కంఠ మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది.